అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, నందిగామ. గృహిణులు మానసిక ఒత్తిడి అనే అంశం మీద ఈ వీడియో చేయడం జరుగుతుంది కాబట్టి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి గృహిణికి కూడా ముందుగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. మీరు ఇంటిలో చేసేటటువంటి పని కారణంగా అలసిపోవడం కాదు, మీరు కొన్నిసార్లు విసిగిపోయినట్లు అనిపించడం కూడా తప్పు కాదు. మీరు ఒక కుటుంబానికి ఆధారంగా నిలబడి ఉన్నారు, అది గుర్తుంచుకోండి. ఒక గృహిణికి ఒత్తిడి ఎలా మొదలవుతుంది అనే అంశం తెలుసుకుందాము. ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి నిద్రపోయే వరకు ఒక గృహిణి మనసు విశ్రాంతి తీసుకోదు. ఇంటి పనులు, ఆర్థిక ఆలోచనలు, పిల్లల చదువులు, భర్త ఆరోగ్యము, బంధువుల మాటలు ఇవన్నీ కలిస్తే మనసు మీద ఒత్తిడి సహజము. కానీ చాలామంది గృహిణులు కూడా ఈ యొక్క ఒత్తిడులను బయటికి చెప్పుకోరు. వారి మనసుల్లోనే ఇవి దాచిపెట్టుకోవడం లాంటిది చేస్తారు. జ్యోతిష శాస్త్రంలో మానసిక ఒత్తిడికి అనే విషయం మీద కూడా తెలుసుకుందాము. జ్యోతిషపరంగా చూస్తే మానసిక ఒత్తిడికి కొన్ని స్పష్టమైనటువంటి సంకేతాలు ఉన్నాయి. చంద్రుడు బలహీనంగా ఉండడము లేదా చంద్రుడిపై శని ప్రభావం ఉండడము, దీని ఫలితము అనవసరమైనటువంటి ఆలోచనలు, నిద్ర లేకుండా ఉండడము, ఒంటరితనం అనిపించడము ఇలా జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఇది వ్యాధి లాంటిది కాదు, ఇది గ్రహ సంకేతం అనేది గుర్తుంచుకోండి. సంకేతం తెలుసుకుంటే దారి ఖచ్చితంగా తెలుస్తుంది. నన్ను ఎవరూ అర్థం చేసుకోవడం లేదు అనే భావన ఉండడము అనే అంశం తెలుసుకుందాము. గృహిణులలో ఎక్కువగా కనిపించే బాధ ఇది. నేను ఎంత చేస్తున్నా కూడా ఎవ్వరికీ అది కనిపించడం లేదు అని అనుకుంటూ ఉంటారు. ఇది చంద్రుని యొక్క బాధ. చంద్రుడు అంటే మనసు, భావాలు, ప్రేమ. ఈ భావాలను బయట పెట్టకపోతే మనసు నెమ్మదిగా బరువెక్కుపోతూ ఉంటుంది. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, మీ విలువ ఇతరులు గుర్తించకపోయినా గ్రహాలు ఖచ్చితంగా గుర్తిస్తాయి. ఒత్తిడిని తగ్గించుకోవడానికి సరళమైనటువంటి మార్గాలు అనుకుంటే రోజులో 2 నిమిషాలు ఎవరితోనూ మాట్లాడకుండా ప్రశాంతమైనటువంటి మనసుతో కూర్చోండి. రెండవది, చంద్రుడిని బలపరచడం అనేది ముఖ్యము. సోమవారం రోజున శివునికి ఒక దీపం వెలిగించండి. మూడవది, మీకు ఉన్నటువంటి బాధను మీ భర్తకు ఖచ్చితంగా తెలియచేయండి. ఆ బాధను మీరు ఎప్పుడైతే బయటికి చెప్తారో మీకు మనసు ప్రశాంతంగా ఉండి ఒత్తిడి లేనటువంటి జీవితం ఉండడానికి అవకాశం ఉంటుంది. ఒత్తిడి ఎక్కువగా నడుస్తుంది మరి ఏంటి అని అడిగే వారికి, ఒత్తిడి అనేది జీవితంలో ఆగదు, ఒత్తిడి నడుస్తూనే ఉంటుంది. కానీ ఒత్తిడిని ఎందుకు వస్తుంది అని అర్థం చేసుకుంటే దానిని జయించడము జరుగుతుంది. జ్యోతిష శాస్త్రం ఇలా చెబుతుంది, స్త్రీ మనసు బలంగా ఉంటే ఆ కుటుంబాన్ని బలంగా నడిపిస్తుంది. మీరు బలంగా ఉన్నారంటే ఇల్లు కూడా బలంగా ఉంటుందని అర్థం చేసుకోండి. ఇంటిలో స్త్రీ యొక్క పాత్ర ముఖ్యమైనది, అది పురుషులు కూడా గమనించాలి. ఇంటిలో స్త్రీ ఉంది అంటే ఆ స్త్రీ మనకి ఎంతగానో ముఖ్యము. ఆమె చేస్తున్నటువంటి పనిలో పదో వంతు కూడా మనం చేయలేము అన్నది ప్రతి ఒక్క పురుషులు గుర్తుంచుకోవాలి. కాబట్టి స్త్రీ శక్తిని ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయద్దు. శుభం.